హాయ్ మాస్టర్ ఈ రోజు చిరంజీవి గారి పుట్టి బర్త్డే సందర్భంగా మన బ్లడ్ బ్యాంక్ లో చాలా మంది బ్లడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది కదా అది ఎలా చూస్తుంది చాలా హ్యాపీగా ఉందండి ప్రతి సంవత్సరం కూడా మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే రోజున బ్లడ్ బ్యాంక్ వచ్చి బ్లడ్ ఇవ్వటం జరుగుతుంది అలాగే నేనే కాకుండా నాతో పాటు మా డాన్సర్స్ కానీ డ్యాన్స్ మాస్టర్స్ కానీ చాలామంది వస్తాము ఎవరిడేవి కూడా ఇస్తాం మా స్నేహితులు కానీ అందరూ ఇస్తాము ఈ సంవత్సరం కూడా తెలుగు టీవీ అండ్ డిజిటల్ మీడియా నుంచి మూడు వందల యాభై మంది వచ్చి బ్లడ్ ఇవ్వటం జరుగుతుంది మా ఆధ్వర్యంలో ఇది ఏంటంటే ఒక బ్లడ్ బ్యాంక్ అనేది మనం పెట్టుకున్నా కూడా ఒక ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక దేవాలయం మీ అందరికీ తెలుసు మెగా దేవాలయం అనమాట ఇక్కడికి వచ్చి ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది అలాగే చూసుకుంటే మాస్టర్ ఒక కొరియోగ్రాఫర్కి వన్ ఆఫ్ ద ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారంటే మెగాస్టార్ గారు అతనికి ఎప్పటికైనా మెగాస్టార్ గారికి ఒక్క సాంగ్ అయినా చిన్న స్టెప్ మూమెంట్ చేపించాలనేది కోరిక అలాగే మీకు ఏమన్నా ఛాన్స్ అనేది రావడం జరిగింది ఛాన్స్ అనేది ఒకసారి వచ్చింది అది మిస్ అయింది డెఫినెట్గా మళ్ళీ వస్తుంది అని అనుకుంటున్నాను వచ్చినప్పుడు మటుకు అది గ్రేట్ మెమరీగా మిగిలిపోద్ది మనకు ఒక గోల్ ఉంటుంది మనం ఒకసారికి వెళ్ళినప్పుడు ఒక ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మనం ఎవరితో చేయాలనుకుంటున్నాము అది ఏం చేయాలనుకుంటున్నాం అనేది ఆ కోరికల్లో ఆ డ్రీమ్స్లో ఇది మెయిన్గా ఉంది చిరంజీవి గారికి ఎప్పుడైనా సరే కొరియోగ్రాఫ్ చేయాలని నా ఫ్రెండ్స్ చాలామంది నాతో ఉన్న వాళ్ళందరూ కూడా మా శేఖర్ అవ్వచ్చు జాయిన్ అవ్వచ్చు గణేష్ మాస్టర్ చాలామంది మాస్టర్స్ చేయటం జరిగింది చాలా హ్యాపీగా ఉంది మేము అందరం ఒకటే కుటుంబం కాబట్టి మెగాస్టార్ గారితో చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది మీ అందరం కూడా ఆ ఓల్డ్లో ఉన్నప్పుడు స్క్రీన్ మీద చిరంజీవి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము డ్యాన్స్ నేర్చుకున్నాం యాజ్ ఏ డ్యాన్స్ మాస్టర్ ఒక విధా మాస్టర్ అయినా మైకల్ జాక్సన్ అయినా వాళ్ళు ఇన్స్పిరేషన్గా ఉంటారు అలాగే మన చిరంజీవి గారు కూడా మెయిన్ ఇన్స్పిరేషను అక్కడ నుంచి వచ్చిన వాళ్ళే మేము అందరం కూడాను అలాగే ఇక్కడికి వచ్చి ఒక డ్యాన్సర్స్గా ఇండస్ట్రీలో ఎంటర్ అయ్యి ఆ తర్వాత సార్కి కంపోజ్ చేసేటువంటి ఇదిగా వెళ్ళటం అనేది చాలా అదృష్టంగా భావిస్తుంటాం అనమాట డెఫినెట్గా అన్నయ్యతో చేసే అవకాశం డెఫినెట్గా వస్తుంది అలాగే చూసుకుంటే మాస్టర్ చిరంజీవి గారి బర్త్డే వస్తుంది అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి బ్లడ్ బ్యాంక్స్ ఎక్కడ చూసుకున్న రాష్ట్రంలో కానివ్వండి తెలుగు రాష్ట్రాలు రెండు ఆల్మోస్ట్ ఇండియా ఓవరాల్ ఇండియాలో ఎక్కడ చూసుకున్న బ్లడ్ బ్యాంక్స్ బెడ్ క్యాంప్ క్యాంపెయింగ్స్ అన్నీ చేస్తూ ఉంటారు అది ఎలా చూడొచ్చు మాస్టర్ అంటే ఈ సేవ చేయాలి అనేది ఎన్నో సంవత్సరాల నుంచే చిరంజీవి గారు అంత ఫ్యాన్స్ కానీ అభిమానులకి అందరికి కూడా ఇన్స్పైర్ చేస్తున్నారు ఎక్కడికెక్కడ ప్రమోట్ చేస్తున్నారు ఎక్కడెక్కడ చెప్తూ ఉన్నారు అలా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అన్నయ్య చెప్పిన మాటలు బాటలు నడవాలని చెప్పి ప్రతి చోట నడుస్తూ దానివల్ల ఏంటంటే చాలామంది వందలాది వేలాది మందికి ఉపయోగపడుతుంది ఉపయోగపడే కార్యక్రమం ప్రతిదీ కూడాను అన్న ఎప్పుడప్పుడు చెప్తూ ఉంటారు ఫ్యాన్స్ అంతా చేస్తూ ఉంటారు వాళ్ళు కూడా చాలా హ్యాపీ అంటే అన్నయ్య మాట మీద చిరంజీవి గారి మాట మీద ఇవన్నీ చేస్తుందో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలాగే చూసుకుంటే మాస్టర్ చిరంజీవి గారు అంటే గుర్తొచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రేస్ ఆ గ్రేస్ కొన్ని ఈ ఏజ్లో కూడా అలా అదే గ్రేస్ మెయింటైన్ చేయడం అసలు ఎంతవరకు సాధ్యం మాస్టర్ నిన్న ఒక ఈవెంట్ జరిగింది ట్వంటీ ఫస్ట్ శిల్పకళా వేదిక బాస్ ముందు బర్త్డే సందర్భం ప్రతి ఇయర్ కూడా నేను చేస్తాను మన స్వామినాయుడు గారి ఆధ్వర్యంలో చాలా ఒక పండుగ వాతావరణం జరుగుతుంది దాంట్లో కూడా గ్రేస్ ఆఫ్ చిరంజీవి గారు బాస్ అని చెప్పి ఒకటి స్పెషల్గా కంపోజ్ చేయడం జరిగింది అబ్బాని తిని దెబ్బ మూవీ అవ్వచ్చు యమహోని యమయమ అవ్వచ్చు ఈ సాంగ్ ఏదైనా కూడాను అసలు గ్రేస్ అంటే ఏంటి అని అంటే చిరంజీవి గారు చిరంజీవి గారు అంటే గ్రేస్ స్టైలు ఇంకా మీరు ఉంది మీరు కూడా నాకు దగ్గర చిరంజీవి గారి అభిమానిగానే మీరు ఉన్నారు చిరంజీవి గారి డ్యాన్స్ గురించి అయితే కనుక కొన్ని కోట్ల మంది మాట్లాడతారు ప్రపంచమే మాట్లాడుతుంది దాంట్లో మనం ఒకళ్ళము ఆయన చూసి నేర్చుకునేవాడు ఆయన చూసి పెరిగిన వాళ్ళం కాబట్టి డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతాము మెగాస్టార్ అంటే మెగాస్టారే బాస్ అంటే బాసే బాస్ ఈజ్ ఆల్వేస్ గ్రేటర్ అలాగే చూసుకుంటే మాస్టర్ చిరంజీవి గారి గురించి చాలామంది అంటే ఏమీ లేనివాడు కూడా చిరంజీవి గారి గురించి గా ట్రోల్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు ఏదైనా చిన్న టీజర్ వదిలినా లేకపోతే చిరంజీవి గారు ఎక్కడైనా ప్రెస్ మీట్స్కి వెళ్ళినా సక్సెస్ సక్సెస్ మీట్కి ఎవరైనా ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళినా కానీ చాలా మంది గా ట్రోల్ చేస్తూ ఉంటారు వాళ్ళ గురించి మీరు ఏం మాట్లాడతారు మాస్టర్ అంటే ట్రోల్ చేయటం చాలా ఈజీ కదండి ఈజీగా అయ్యే పనిని చాలామంది చేసేస్తూ ఉంటారు చిరంజీవి గారు ఏంటంటే ఆ మూవీస్కి చిన్న మూవీ అయినా సరే ఆయనకి నచ్చితే వెళ్ళాలని ఎందుకు అనుకుంటారంటే నేను వెళితే వాళ్ళకి ఆ సినిమాకి ఉపయోగపడుతుంది వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఉంటే డెఫినెట్గా వెళ్ళటము వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరుగుతుంది అక్కడ ఏదైనా ఒక మాట్లాడేటప్పుడు ఒక చిన్న మాట దురిలింది అనుకోండి దాన్ని పట్టుకొని ట్రోల్ చేయటం అనేది అంత మంచి కాదు మంచిది కాదు ఒక మనిషిని అసలు ఏంటి అనేది మనం ఫస్ట్ నుంచి చూ చూడాలి అంటే ఒక మాటతో ఒక మనిషి ఇది అయిపోయేలాగ ఎవరు ఉండరు ఎవరైనా సరే నేనైనా సరే ఇప్పుడు మాట్లాడిన దాంట్లో ఒక మాట అటు ఇటు మాట్లాడచ్చు దాన్ని పట్టుకొని ట్రోల్ చేయటం అనేది ఎనీ హీరో ఏ హీరో మాట్లాడినా ఏ ఆర్టిస్ట్ మాట్లాడినా ఎవరైనా కానీ అలా ట్రోల్ చేయకూడదు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనేది నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను డెఫినెట్గా వాళ్ళు హర్ట్ అవుతారు కొంతమంది ఇది హట్ అవుతారు అలాగే చిరంజీవి గారు హట్ అవ్వకపోవచ్చు ఎందుకంటే చాలా లైట్ తీసుకుంటారు సార్ వాళ్ళకని అలా అనిపించిందేమో కాకపోతే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఉంటారు కదా ఆ ఫ్యాన్స్ అనేది ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మలాంటి వాళ్ళు అవ్వచ్చు అందరం అవ్వచ్చు డెఫినెట్గా కొంచెం బాధ కలుగుతుంది మేము కూడా ఏదో అనందిస్తుంది అన్నమాట అలా ఉంటుంది దయచేసి చిరంజీవి గారిని చిరంజీవి గారి లాగా చూడండి ఒక మెగాస్టార్ లాగా ఆయన వ్యక్తిత్వము స్టార్టింగ్ నుంచి వరకు ఎలా ఉన్నారు ఎలా కష్టపడుతున్నారు అలాగే ఆయన కోసం ఆయనను కాదు కొన్ని వందల మంది వేల మంది ప్రపంచం మొత్తం అందరిని అలరించడానికి కష్టపడుతున్నారు అలాగే సొసైటీలో కూడా సేవా కార్యక్రమాలతోటి ఆదర్శంగా నిలుస్తున్నారు ఆ ఆదర్శాన్ని మీరు తీసుకు కొని డెఫినెట్గా మీరు కూడా చిరంజీవి గారి చిరంజీవి గారు అభిమానిగా అలాగే చూసుకుంటే మాస్టర్ నిన్న విశ్వంబర మూవీలో మూవీ సందర్భంగా టీజర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది అది ఎలా అనిపించింది చాలా బాగుంది గ్లిమ్స్ చాలా చాలా బాగుంది చాలా మంచిగా కలర్ఫుల్గా బాగుంది ఇంకా చిరంజీవి గారు అంటే ఉంది సూపర్ అలాగే మూవీ గురించి కూడా అందరం వెయిట్ చేస్తున్నాం మనం మూవీ డేట్ అనౌన్స్మెంట్గా అవును ఎందుకంటే ఇదంతా కూడా ఏంటంటే ఒక గ్రాఫిక్ వరల్డ్ అనమాట అందువల్ల దానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటారు చాలా గా చాలా బాగా చేయాలన్న ఇదితో ఉన్నారు డైరెక్టర్ గారు కానీ టీమ్ గారు అందరూ కూడా డెఫినెట్గా ఒక జగదేకి వ్యూడతలకు సుందరి ఈ రేంజ్లో ఒక అందరిని అలరించిందో ఇది కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది డెఫినెట్గా హిట్ అవుతుందని మా స్మృతి ఓవరాల్ ఓవరాల్గా చిరంజీవి గారి గురించి మీ మాటల్లో చెప్పారు ఒక్క మాటలో చెప్పమంటే ఏం మాస్టర్ ఒక మాటలో చెప్పేది కాదు అది చిరంజీవి గారిని ఒక ఒక మాట కాదు వేల మాటలు కాదు కోట్ల మాటలు కాదు ఒక పేజీ కాదు ఒక పుస్తకం ఒక గ్రంథం అనమాట చిరంజీవి గారి గురించి అంత చిన్న నేను చెప్పలేను కానీ చిరంజీవి గారంటే మాకు తండ్రితో సమానము చిరంజీవి గారంటే అమ్మతో సమానము చిరంజీవి గారంటే ప్రపంచం అంతే థ్యాంక్ యూ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851